హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఐదుకే లేచి ఇల్లు అంతా కడిగేసుకొని నీట్గా నేనైతే పూజకైతే రెడీ చేసుకున్నా. ఈరోజు అయితే ఇంకా పొద్దున్నే లేచినప్పటి నుంచే చాలా పనులు అయితే ఉన్నాయి. ఫస్ట్ అన్ని పనులు చేసేసుకుని ఐదుకే లేచి పూజ అయితే స్టార్ట్ చేసుకున్నా. ఇంకా మన ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్ ఏమంటే పాయసం అనమాట. పాయసం తినాలనిపించింది, చేసుకున్నాము. అట్లనే చిత్రాన్నం చేసుకున్నాము. చిత్రాన్నం కూడా చాలా టేస్టీగా ఉంది. మామిడికాయ చిత్రాన్నం అనమాట. ఎండాకాలం కాబట్టే కదా మామిడికాయలు కాస్తాయి. ఇప్పుడు స్పెషల్ మామిడికాయలు ప్రతి ఒక్కరింట్లోనూ ఉంటాయన్నమాట. ఇంకా మామిడికాయ చిత్రాన్నం అయితే చేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంది, బాగుందనమాట. ఇంకా కారం కూడా దాంట్లోకి తగినంత వేసుకొని బాగా మంచిగానే ఉంది. ఇంకా కలుపుకొని తింటున్నాం. బా అబ్బా చాలా బాగుంది. ఇంకా పాయసం అయితే కొంచెము కారము కొంచెము తీయగుండే తినాలి కాబట్టి ఫస్ట్ తీపి తిన్న తర్వాతే మళ్ళీ కారం తింటాం అనమాట. ఇంకా దీంట్లోకి అయితే నిన్న చింతాకు పప్పు అయితే చేసినాము. చింతాకు పప్పు కూడా చాలా టేస్టీగా ఎండాకాలం కాబట్టి తింటారు కదా అందరూ చింతాకు పప్పు.